కరకట్ట అంటేనే గుర్తొచ్చేది చంద్రబాబు నాయుడు అక్రమంగా ఉంటున్న ఆ కరకట్ట కొంపని మనందరికీ తెలుసు. ఇప్పుడు అదే అక్రమంగా ఉంటున్న ఆ కరకట్ట కొంపని ఇప్పుడు అనాధికారిక ఇప్పుడు అనాధికారికంగా ఉంటున్న చంద్రబాబు నాయుడు నివాసంగా ఉంటున్న ఆ కరకట్ట కొంపని ఇప్పుడు అధికారికంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికార నివాసంగా కరకట్ట ఖరారు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం. సో చూసాం దానిపైన ఆల్రెడీ లింగమనేని దా దగ్గర నుంచి ఒకసారి దాని ఆ హౌస్ ఎంత అంటే ఒకసారి లీగల్ అది ప్రభుత్వాన్ని అంటాడు, తర్వాత మళ్ళీ మేము రెంట్కి ఇచ్చామంటారు, మళ్ళీ అది దాంతో భువనేశ్వరి కూడా చూసాం మనం. ఆమె ఇరవై ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఆమె అకౌంట్ నుంచి రే లింగమనేని వాళ్ళకి ఇవ్వడము, ఇదంతా రెంట్ది అని చంద్రబాబు నాయుడు అధికారంలో ఉంటే అది అధికారం అయిపోతుంది, ఆ చంద్రబాబు నాయుడు అధికారంలో లేకపోతే అది రెంట్ అయిపోతుంది అన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం నుంచి డబ్బులు రెంట్ రూపంలో లాక్కోవచ్చు అనే దోచుకోవచ్చు అనే విధానంతో ఆ చంద్రబాబు నాయుడుకున్నంత మైండ్ అంటే ఏమంటారంటే దో ఎలా దోచుకోవాలో ఎలా దొరకకుండా దోచుకోవాలో చంద్రబాబు నాయుడుకి తెలిసినంతగా ఎవరికి తెలియదు అన్నమాట. సో నిన్న నిన్న సాధారణ పరిపాలన శాఖ ఎస్ సురేష్ కుమార్ పేరుపై ఉత్తర్వులు వెలువడ్డాయి. సీఎం చంద్రబాబు ఉండవల్లి ఉంటున్న ఉండవల్లి నివాసం పలు వివాదాలకు అయినా పలు వివాదాలకు సెలవు నెలవుగా ఉందనే విషయం కూడా మనందరికీ తెలిసిన విషయం. అయినా కూడా అవన్నీ పట్టించుకోకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పుడు దీన్ని సీఎం అధికారిక కరకట్టను సీఎం అధికారిక నివాసంగా ఉత్తర్వులు జారీ జారీ చేయడం జరిగింది. సో మరి చూడాలి ఇది అంటే ఇది మరి ఇప్పుడు మరి ఇప్పుడు దీన్ని ఇప్పుడు మరి ఇది రెంటెడ్ హౌస్ అని చెప్పిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు మరి అధికారికంగా తీసుకుని అంటే మరి ఇప్పుడు సీఎం అధికారికంగా ఈ హౌస్ని ఉత్తరం అంటే ఇప్పుడు లింగమనేని పూర్తిగా గవర్నమెంట్కి ఇచ్చేసినట్ట లేకపోతే ఏంటి అనేది కూడా చంద్రబాబు నాయుడు చెప్తే బాగుంటుంది. సో మరి దీనిపైన పచ్చ మీడియా అయితే దీనిపైన మాట్లాడదు, మరి ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుందో చూడాలి.